మహబూబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో కార్తీక మాసమని మంచి రోజులని చాలా మంది నూతన గృహ ప్రవేశాలు చేసి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించి బంధువులను, స్నేహితులను వారి శక్తి కొలది పిలుచుకుని వ్రతం వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములచే చేయించుకుని తీర్థ ప్రసాద వితరణ గావించి అందరికీ అన్నదానం అనగా తృప్తికరమైనటువంటి భోజనాలు ఏర్పాటు చేసి పెద్దవారితో ఆశీర్వచనం తీసుకుని వ్రతానికి హాజరైన వారందరికీ అభినందనలు తెలియజేసిన బోగోజు మాధవి వేదచారి, రిపోర్టర్ భద్రయ్యాచారి.
ఇవే కదా మొత్తం అమ్మ. ఇవి ఇవే పక్కకు పెట్టు.
ఇంకా భయనా?
తీసుకుపోయి.
మరి ఎన్ని రోజులకి ఎన్ని రోజులకు రా?
అవునా?
వరదలు మంచిగుందా?
చాలా రోజులే. వచ్చింది కదా, కలవలే.
నీ పాటు మంచిగానే ఉందన్నమాట.
మాధవి.
ఇటు
ధనములతో నున్న సంచులకు బదులు ఆకులు అలములు ఉంట చూచి మోర్చిల్ని కొంతసేపటికి తిరిగి తెచ్చుకుని విలపించసాగాను. అప్పుడు అల్లుడు మామను చూచి, ఏడ్చడం వలన ప్రయోజనం ఏమున్నది? సన్యాసియే శపించను కనుక ఇట్లయినది. ఇక ఏమి చేసినను ఆ సన్యాసియే చేయవలెను కనుక ఆయనకు ప్రార్థించడం మంచిది. అలా చేసిన ధనము లభించును అని చెప్పెను. ఆ వైశ్యుడు అల్లుడు మాటలు విని పరుగు పరుగున ఆ సన్యాసి యొద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ మహాత్మా, నేను అజ్ఞానుడను, అదేకని పరిహాసంగా మీతో మాట్లాడి నా అపరాధము క్షమించి నన్ను రక్షింపుడు అని అనేక విధముగా ప్రార్థించెను.
ఉన్నది ఇక్కడ.
కడి.
ఇవేనా? ఇవే కదా మొత్తం అమ్మ. ఇవి ఇవే పక్కకు పెట్టు.
ఇంకా భయనా?
తీసుకుపోయి.
మరి ఎన్ని రోజులకి ఎన్ని రోజులకు రా?
అవునా?
వరదలు మంచిగుందా?
చాలా రోజులే. వచ్చింది కదా, కలవలే.
నీ పాటు మంచిగానే ఉందన్నమాట.
మాధవి.
ఇటు.